Hello friends, welcome to my channel ST Telugu vlogs and cooking videos. ఈరోజు మనము లక్ష్మీదేవికి నైవేద్యంగా పెట్టే కొబ్బరి అప్పాలు ప్రిపేర్ చేసుకుందాము. ఈ అప్పాలు మనకి పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, చాలా టేస్టీగా ఉంటాయండి. అలాగే ఎవరైనా సరే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి ముందుగా కొబ్బరి అప్పాలు ప్రిపేర్ చేసుకోవడానికి ఒక గిన్నె తీసేసుకొని అందులోకి ఒక కప్పు వరకు బొంబాయి రవ్వ వేసుకోవాలి. అలాగే 2 టేబుల్ స్పూన్ల వరకు పొడి బియ్యం పిండి, హాఫ్ కప్పు షుగరు, 1 టేబుల్ స్పూన్ వరకు యాలకుల పొడిని వేసేసుకొని ఇప్పుడు మనం వేసినవన్నీ రవ్వలో కలిసేటట్టుగా ఒకసారి అంతా కలిపేసుకొని ఇప్పుడు ఈ గిన్నెని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక గిన్నె పెట్టేసుకొని అందులోకి మనం ఏ కప్పు కొలతతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతోని ఒక కప్పు వాటరు, 1 టేబుల్ స్పూను నెయ్యి వేసేసుకొని ఇప్పుడు ఈ వాటర్ని మరిగించేసుకోవాలి. వాటర్ మరుగుతున్నప్పుడు స్టవ్లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇందాక మనం కలిపి పెట్టుకున్న రవ్వని కొంచెం కొంచెంగా వేసేసుకుంటూ ఉండలు లేకుండా మంచిగా కలిపేసుకోవాలి. ఇలా ఉండలు లేకుండా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ గిన్నె పైన మూత పెట్టేసుకొని లో ఫ్లేమ్లో ఒక్క నిమిషం పాటు రవ్వని ఉడకనివ్వాలి. ఇలా మనము పైన మూత పెట్టేసి ఉడికించుకోవడం వల్ల రవ్వ ఆవిరికి మెత్తగా ఉడికిపోతుంది. ఇలా మనం రవ్వని మెత్తగా ఉడికించేసుకోవాలండి. ఉడికించుకున్న తర్వాత ఒకసారి అంతా కలిపేసుకొని ఇప్పుడు ఇందులోకి మనం ఏ కప్పుతోటైతే రవ్వ తీసేసుకున్నామో అదే కప్పు కొలతతోటి హాఫ్ కప్పు వరకు పచ్చి కొబ్బరి తురుము వేసేసుకోవాలి. మీరు కావాలనుకుంటే ఈ కొబ్బరిని మిక్సీలో వేసి గ్రైండ్ చేసి కూడా వేసేసుకోవచ్చండి. ఇలా వేసేసుకున్న తర్వాత ఈ పచ్చి కొబ్బరి కూడా మంచిగా పిండిలో కలిసేటట్టు అంతా కలిపేసుకోవాలి. ఇట్లా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ వేసేసుకొని ఇప్పుడు ఈ గిన్నె పైన మూత పెట్టేసుకొని రవ్వని పూర్తిగా చల్లారనివ్వాలి. రవ్వ పూర్తిగా చల్లారిపోయిన తర్వాత మూత తీసేసుకొని ఇప్పుడు ఈ రవ్వని మనము మెత్తటి పిండి ముద్దలాగా ఎక్కడా ఉండలు లేకుండా మంచిగా కలుపుకోవాలండి. మనం ఈ విధంగా మంచిగా కలిపేసుకుంటేనే అప్పాలు చేసేటప్పుడు పగుళ్ళు రాకుండా పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి. ఇట్లా అంతా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం అప్పాలు ఏ సైజులో చేయాలనుకుంటున్నామో ఆ సైజులోకి పిండి ముద్దను తీసేసుకొని ఇట్లా వెడల్పాటి అప్పాలాగా ఒత్తేసుకోవాలి. నేనైతే చిన్న సైజు అప్పాలాగా చేసుకుంటున్నానండి. ఇదే విధంగా మిగిలిన అప్పాలన్నీ చేసేసుకొని ఒక ప్లేట్లోకి పెట్టేసుకోవాలి. మీరు కావాలనుకుంటే కొంచెం సైజ్ అనేది పెద్దగా చేసేసుకోవచ్చండి. చూడండి, ఈ విధంగా అప్పాలన్నీ మనం ప్లేట్లో పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ అప్పాలని ఫ్రై చేసేసుకోవడానికి స్టవ్ పైన ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ వేడైన తర్వాత స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మనం ప్రిపేర్ చేసుకున్న అప్పాలని ఒకదాని తర్వాత ఒకటి ఆయిల్లోకి వేసేసుకోవాలి. ఆయిల్లోకి వేసుకున్న తర్వాత వెంటనే కదపకుండా ఒకవైపు మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చేసిన తర్వాత ఇంకొక వైపుకు తిప్పేసుకోవాలి.
మనం ఈ అప్పాలని మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి. అలా అయితేనే మనకి లోపల వరకు కూడా మంచిగా ఫ్రై అయిపోతాయి. హై ఫ్లేమ్లో కనుక మనం ఫ్రై చేసుకుంటే పైన తొందరగా కలర్ వచ్చేస్తాయి, అలాగే లోపల పిండి పిండిలాగా ఉండిపోతుంది. అందుకని చెప్పేసి మీడియం ఫ్లేమ్లోనే రెండు వైపులా తిప్పుకుంటూ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేసిన తర్వాత ఆయిల్లో నుంచి తీసేసుకోవాలి. మనకు ఇంకా ఆయిల్లో నుంచి బయటకు తీసుకున్న తర్వాత ఇంకొంచెం డార్క్ కలర్లోకి వచ్చేస్తాయండి. ఇదే విధంగా మనము మిగిలిన అప్పాలను కూడా ఆయిల్లో వేసేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకున్న తర్వాత ప్లేట్లోకి తీసేసుకుందాము. అంతేనండి, ఫైనల్గా మనకి కొబ్బరి అప్పాలు అయితే రెడీ అయిపోయినాయి. చూసారు కదండి ఎంత ఈజీగా ప్రిపేర్ చేసుకున్నామో, చాలా తక్కువ టైంలో ఫటాఫట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి మనకి ముందుగా మొదటి శ్రావణ శుక్రవారం అయితే వచ్చేసింది కదా. ఈ శుక్రవారం రోజున అమ్మవారికి ఈ విధంగా నైవేద్యం చేసి పెట్టండి, చాలా బాగుంటాయి. అలాగే ఈ అప్పాలు మనకి 2 నుంచి 3 రోజుల పాటు నిలువ ఉంటాయి. అప్పాలు ప్రిపేర్ చేయడానికి కావాల్సిన మెజర్మెంట్స్ డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకొని మీరు కూడా ప్రిపేర్ చేసి మీకు ఎలా వచ్చింది కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.